హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు లైవ్లో రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతున్నారు, సార్ నాకు మ్యాథ్స్ అంటే భయం, నాది నాన్ మ్యాథ్స్, కానీ గవర్నమెంట్ ఎగ్జామ్ ఎలాగైనా సాధించాలి సార్, ఏం చేస్తే సాధించాలి, కొంచెం మాకు అడ్వైజ్ ఇవ్వండి సార్ అని చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో అయితే ఒకసారి క్లాస్ అయిన తర్వాత ఒక స్టూడెంట్ బయటకు వచ్చాడు. బయటకు వచ్చి, సార్ ఈరోజు నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను ఎలాగైనా జాబ్ కొడతాను సార్ అని. ఎందుకు అని అడిగాను. అంటే తను అన్నాడు, సార్ నాది నాన్ మ్యాథ్స్, అసలు నాకు మ్యాథ్స్ అంటే ఏమీ రాదు, సో నాకు జాబ్ వస్తుందో రాదో, నేను ప్రిపేర్ కావాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నాను సార్, బట్ ఈరోజు మాత్రం నాకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్ అన్నాను. సో ఆ రోజు ఆ క్లాస్లో జరిగింది ఏంటంటే, ఆ స్టూడెంట్ మామూలుగా క్లాస్లో ఈ నెంబర్ ఇచ్చాను, six percent of twenty three చేయమని చెప్పాను క్లాస్లో. సో చాలామంది స్టూడెంట్స్ ట్రై చేస్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ ఏమీ చేయకుండా అలాగే కూర్చున్నారు. నేను ఒక స్టూడెంట్ని అడిగాను, ఎందుకు అలా కూర్చున్నావు, ట్రై చేయొచ్చు కదా అని. ఆ స్టూడెంట్ అన్నాడు, సార్ నాది నాన్ మ్యాథ్స్, నాకు ఏమీ రాదు సార్ అని. సో అప్పుడు చెప్పాను, దీనికి ఒక సింపుల్ ట్రిక్ చెప్పాను. అంటే చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే సిక్స్ పర్సెంట్ అంటే సిక్స్ బై హండ్రెడ్ ఆఫ్ అంటే ఇంటూ ట్వంటీ త్రీ అని ఇలా రాస్తున్నారు. సో వాళ్ళ బాధ వాళ్ళు పడుతున్నారు. కొంతమందికి ఆన్సర్ వచ్చింది, కొంతమందికి ఆన్సర్ రాలేదు, కొంతమంది స్టూడెంట్స్ అలాగే చూస్తూ కూర్చున్నారు. సో తర్వాత నేను చెప్పాను, ఇలా చేయొద్దు, ఇలా క్యాన్సిల్ చేయకండి, ఇలా మల్టిప్లై చేయకండి, జస్ట్ సింపుల్గా మీరు మర్చిపోండి, ఇంకా ఎప్పటికైనా ఈ బై హండ్రెడ్ మర్చిపోండి. డైరెక్ట్గా ఇక్కడ చూడండి, six into three eighteen, one carry, six into two twelve plus one thirteen. Just two digits ముందు డెసిమల్ పాయింట్ తీసుకోండి అని చెప్పాను ఇలా. సో ఆన్సర్ ఎంత అంటే one point three eight. So ఆ స్టూడెంట్ అంటే బయటకు వచ్చిన తర్వాత అన్నాడు, సార్ ఇంత సింపుల్గా ఉంది కదా, అందుకే నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది సార్, అంటే ఏదో నేర్చుకున్నాను అనిపించింది ఈరోజు, మ్యాథ్స్ అంటే నాకు కొంచెం భయం పోయింది సార్ అన్నాడు. సీన్ కట్ చేస్తే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత అదే స్టూడెంట్ వచ్చాడు, సార్ నాకు జాబ్ వచ్చింది, టూ జాబ్స్ వచ్చాయి సార్ అన్నాడు. అంటే నేను షాక్ అయ్యాను. అదేంటి అంటే అప్పుడు ఆ టూ టు త్రీ నోటిఫికేషన్స్ వచ్చాయి, డిఫరెంట్ నోటిఫికేషన్స్, అందులో రెండు జాబ్స్ సెలెక్ట్ అయ్యాడు. సో నాకు మిగతా సబ్జెక్ట్స్ కొంతవరకు నేను మేనేజ్ చేసుకునేవాడిని సార్, నాకు మ్యాథ్స్ అంటే నిజంగా భయం ఉండేది, కానీ మీరు ఆ రోజు చెప్పినప్పుడు ఆ భయం పోయింది సార్, ఆ కాన్ఫిడెన్స్ నాలో ఇంప్రూవ్ అయింది. సో దానివల్ల నేను మ్యాథ్స్లో కూడా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలిగాను, అందుకే ఈజీగా నేను ఈ రెండు జాబ్స్ సాధించాను సార్ అన్నాడు. సో అంటే ఇక్కడ మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, especially non maths students, so first ఈ మ్యాథ్స్ అనే వర్డ్ ఏదైతే ఉందో అది మైండ్ నుంచి డిలీట్ చేయండి.
అంటే నాది మ్యాథ్స్ కాదు, నాది మ్యాథ్స్ కాదు అని మీరు రెండుసార్లు అనుకున్నారంటే చిన్న చిన్న నెంబర్స్ కూడా మిమ్మల్ని భయపెట్టిస్తుంటాయి. అడిషన్ చేయాలన్నా భయం వేస్తుంది, సబ్ట్రాక్షన్ చేయాలన్నా భయం వేస్తుంది. ఇంకా మనం పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్స్ ఏం చేస్తాం? సో ఫస్ట్ మీరు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే నాది మ్యాథ్స్ కాదనే విషయాన్ని మైండ్ డిలీట్ చేయండి. సెకండ్ ఏంటంటే మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో మ్యాథ్స్ అనేది ఉండదు. ఎందుకంటే మీరు ఎప్పుడు అలా డిసైడ్ అయ్యారు నాది మ్యాథ్స్ కాదు అని, నాది సైన్సు, నాది కామర్సు, నాది బైపీసీ అని? ఆఫ్టర్ టెన్త్ క్లాస్ తర్వాతనే కదా. సో టెన్త్ క్లాస్ తర్వాత అప్పుడు డిసైడ్ అయ్యాం. కానీ ఇక్కడ వచ్చేది ఇంటర్మీడియట్ సంబంధించిన సిలబస్ కాదు, డిగ్రీ మ్యాథ్స్ సంబంధించిన సిలబస్ కాదు, బీటెక్ సంబంధించిన సిలబస్ కాదు. సో టెన్త్ స్టాండర్డే మెయింటైన్ చేస్తారు మ్యాక్సిమం. అది కూడా మీరు ఒకటి గమనించారా, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కొన్ని సెకండ్సే ఉంటాయి. ఒక క్వశ్చన్ మనం ఆటం సాల్వ్ చేయడానికి కొన్ని సెకండ్స్, ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ సెకండ్సే ఉంటాయి. మరి ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ సెకండ్స్లో మనము టెన్త్ క్లాస్లో ఇంటర్లో చేసిన లెక్కల్లాగా చేస్తే కుదరదు కదా. సో ఇక్కడ కొంచెం మనం స్మార్ట్గా థింక్ చేయాలి, అలాగే క్యాలిక్యులేషన్స్ స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఎస్పెషల్లీ మనకి ఈ అర్థమెటిక్లో మనకి మ్యాథ్స్కి ఒక ఫోర్ ఫిల్లర్స్ ఉంటాయి. ఆ ఫోర్ ఫిల్లర్స్ కనుక మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగితే మీకు మ్యాథ్స్ అంటే భయం మొత్తం పోతుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, డెఫినెట్లీ నేను కూడా కొడతాను జాబ్ అని. మరి ఆ ఫోర్ ఫిల్లర్స్ ఏంటో చూద్దామా? రైట్. సో ఒకసారి అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఇది ఇన్ఫర్మేషన్ మనకి రీచ్ కావాలి. సో ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా సౌండ్ క్లియర్గా ఉందనుకుంటున్నాను. ఎవరైనా సౌండ్ వాయిస్ క్లియర్గా లేకపోతే ఒకసారి కామెంట్లో చెప్పండి. సో my dear friends, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో భయపడితే ఇంకా మనం ఎప్పటికీ జాబ్ సాధించలేము. ఒకసారి ఆ భయాన్ని పోగొట్టుకోండి. సో ఇక్కడ so hi, hello hello, okay right. So definitely you will get the government job. Okay right, ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడుగుతుండండి, నేను మధ్య మధ్యలో మీకు చెప్తుంటాను. ఓకేనా? రైట్. సో ఎనీహౌ మనం ఈ ఫోర్ పిల్లర్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే రైట్. If నేను చాలా కాన్సన్ట్రేట్గా వినండి. మీరు ఈ క్లాస్ కనుక వింటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా భయం పోతుందని నేను హామీ ఇస్తున్నాను. ఓకే రైట్. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫోర్ పిల్లర్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఈ ఫోర్ పిల్లర్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే మనకి ఇందులో multiplications very very important. Okay, multiplications.
సెకండ్ ఏంటంటే మనకి టేబుల్స్. టేబుల్స్ అంటే ఎక్కాలు. Okay right. Third one ఏంటంటే మనకి పర్సంటేజ్, శాతాలు. ఫోర్త్ వన్ ఏంటని కూడా చెప్తాను, very dangerous and dominating topic అది. సో దాని మీద కూడా మీరు ఫోకస్ చేయాలి, అది ఏంటో నేను చెప్తాను. ఫస్ట్ మనకి మల్టిప్లికేషన్స్ అంటే మీరు చూడండి, ఈ మల్టిప్లికేషన్ నేర్చుకునే ముందు ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే టేబుల్స్. టేబుల్స్ అంటే ఎక్కాలు. మనం చిన్నప్పటి నుంచి అదే కదా మనల్ని భయపెట్టించింది. మ్యాథ్స్ అంటే భయపడింది దానివల్లనే కదా. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మనం స్కూల్లో ఉన్నప్పుడు సో సార్ మిమ్మల్ని అడిగి పదమూడవ ఎక్కం చెప్పంటే నిన్న నేర్చుకున్నాం, రాత్రంతా కష్టపడి నేర్చుకున్నాం, మళ్ళీ పదమూడు నాలుగు పదమూడు ఐదు పదమూడు ఆరులు అని టెన్షన్ పడ్డాం కదా. ఆ టెన్షన్ వల్ల, ఆ టేబుల్స్ వల్లనే ఆ మ్యాథ్స్ అంటే ఒక భయం స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు మనం ఆ టేబుల్స్ నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. అప్పుడే భయపడ్డాం కదా సార్, మరి ఇప్పుడు ఎలా నేర్చుకుంటాను? దానికి ఒక సింపుల్ ట్రిక్స్ ఉంటాయి. జస్ట్ మీకు ఒక్క నిమిషంలోనే మీకు హండ్రెడ్ టేబుల్స్ కూడా నేర్చుకునే ఒక సింపుల్ ట్రిక్ కూడా మీకు డిస్కస్ చేస్తాను. అవి తర్వాత మీకు సపరేట్గా టాపిక్స్లో డిస్కస్ చేస్తాను. సో ఆ టేబుల్స్ నేర్చుకోవాలి. ఎందుకు టేబుల్స్ నేర్చుకోవాలి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, for example seventeen into thirteen చేయాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెవెంటీన్ ఇంటూ థర్టీన్ చేయాలంటే నేను చిన్నప్పుడు చేసినట్టు సెవెంటీన్ ఇంటూ థర్టీన్ ఇలా మీరు ఇలా చేసుకుంటూ పోతే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎప్పటికీ స్కోర్ చేయలేం. అంటే మార్క్స్ మనకి ఎప్పటికీ ఎక్కువగా స్కోర్ చేయలేం. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ లాగా ప్రిపేర్ కావాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏంటంటే స్పీడ్ స్పీడ్ ఇంపార్టెంట్, ఆన్సర్ రావడం ఇంపార్టెంట్ కాదు. సో మరి దీన్ని డైరెక్ట్ ఇలా చేయాలి అంటే నీకు ఏం రావాలి? సెవెంటీన్ టేబుల్ రావాలి కదా, లేదంటే థర్టీన్ టేబుల్ అయినా రావాలి. ఓకే రైట్. అంటే సెవెంటీన్ త్రీ జా fifty one, five carry, seventeen one జా seventeen plus five twenty two. అంటే నీకు సెవెంటీన్ టేబుల్ వస్తేనే కదా ఈ టూ ట్వంటీ వన్ చేసింది. ఓకేనా రైట్. సో ఇక్కడ కూడా మీరు చూడండి, పర్సంటేజ్ చేశాం. ఇక్కడ ఏం చేశాం పర్సంటేజ్లో? జస్ట్ మల్టిప్లై చేశాను. Six into three eighteen, one carry, six into two twelve plus one thirteen. ఏం చేశాను? సిక్స్తో మల్టిప్లై చేశాను కదా, రైట్. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, two fifty two divide by seventeen అనుకోండి. అంటే డివిజన్ చేయాలంటే నీకు ఏం రావాలి ఇక్కడ? సెవెంటీన్ టేబుల్ రావాలి. నీకు రావాల్సిన డివిజన్ కాదు, ఇక్కడ రావాల్సింది పర్సంటేజ్ కాదు, నీకు రావాల్సింది ఏం రావాలి? సెవెంటీన్ టేబుల్ రావాలి. అంటే చూశారా దాని ఎంత ఇంపార్టెన్స్. సో ఫస్ట్ టేబుల్స్ నేర్చుకోండి. ఓకే, తొందర తొందరగా అడావడి అడావడిగా ఏదో ఒక టాపిక్ స్టార్ట్ చేయకుండా ఒక స్టార్టింగ్ నుంచి ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి. సో ఫస్ట్ మీరు చేయాల్సింది టేబుల్స్ నేర్చుకోవాలి. ఓకే, నేర్చుకోవాలంటే దానికి సంబంధించిన లాజిక్ ట్రిక్స్ ఉంటాయి, అవి నేర్చుకుంటే మీకు చాలా క్యాలిక్యులేషన్స్ ఈజీగా చేయగలుగుతారు. ఫస్ట్ మీకు వచ్చేది ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, నేను మ్యాథ్స్ చేయగలుగుతాననే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫస్ట్ మనకు అది రావాలి. Okay right. Next multiplications. Multiplications అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, for example twenty three into fifty one.
మీలో ఎంతమంది చేయగలుగుతారు twenty three into fifty one డైరెక్ట్గా? అంటే మనం చిన్నప్పుడు చేసినట్టు twenty three into fifty one చేస్తే మనకేమొస్తుంది? ఆన్సర్ వస్తుంది. కానీ ఏమి రాదు, జాబ్ రాదు. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం, దాన్ని మైండ్లో పెట్టుకోవాలి మీరు. Okay right. So మరి సింగిల్ స్టెప్లో డైరెక్ట్గా ఇక్కడే ఆన్సర్ చేయాలి. Three into one three, three into five fifteen, plus two seventeen, one carry, two into five ten, plus one eleven. ఇలా సెకండ్స్లో చూడంగానే ఆన్సర్ చెప్పగలగాలి. సో దానికి సంబంధించి ట్రిక్స్ మనం నేర్చుకోవాలి, లాజిక్స్ నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. చేస్తే ఇలాంటి మల్టిప్లికేషన్స్ ఏదైనా సరే సెకండ్స్లో చేయగలుగుతారు. సో మీరు ఏదైనా చూడండి, అంటే మీరు ఇవన్నీ ఈ టాపిక్స్ ఏంటంటే మీరు ఏ టాపిక్ తీసుకున్నా అర్థమెటిక్లో పర్సంటేజ్ కావచ్చు, ప్రాఫిట్ అండ్ లాస్ కావచ్చు, యావరేజ్ కావచ్చు, ఇలా ఏ టాపిక్ తీసుకున్నా ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఫైనల్గా క్యాలిక్యులేషన్స్ చేయాలి కదా, ఆ క్యాలిక్యులేషన్స్ ఏముంటాయి, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఉంటుంది చూడండి ఒకసారి. అంటే మీకు ఆ సెంటెన్స్ అండర్స్టాండ్ చేసుకుని ఆ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత మీరు ఆ క్యాలిక్యులేషన్ చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఈ నాలుగే మనకు కనిపిస్తాయి. సో మీరు ఇవి నేర్చుకోవడం వల్ల ఏంటంటే అక్కడ క్యాలిక్యులేషన్ చాలా స్పీడ్ చేయగలుగుతారు, సెకండ్స్లో మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, సో అలా మనకి మల్టిప్లికేషన్స్ మీద బాగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా రైట్. Next percentage. Percentage చూడండి, మనకు మ్యాక్సిమం టాపిక్స్లో దాదాపు మనకి ఈ అర్థమెటిక్లో ఒక సిక్స్ టు సెవెన్ టాపిక్స్ మనకి పర్సంటేజ్ రిలేటెడ్ ఉంటాయి. అంటే పర్సంటేజ్ కానివ్వండి, profit and loss, simple interest, compound interest, ఇలా మనకి చాలా టాపిక్స్ మనకి పర్సంటేజ్ రిలేటెడ్ ఉంటాయి. కాబట్టి పర్సంటేజ్ అనే కాన్సెప్ట్ మీరు కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకొని పర్సంటేజ్ సంబంధించిన క్యాలిక్యులేషన్ స్పీడ్గా చేయగలిగితే సో ఆ టాపిక్ సంబంధించిన క్వశ్చన్ చాలా ఈజీగా చేయగలుగుతారు. Okay right. మరి నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇంతకుముందు చెప్పినట్టు డామినేటింగ్ అండ్ డేంజరస్ టాపిక్. ఆ డేంజరస్ టాపిక్ ఏంటంటే మనకి divisions. Okay, so very very important divisions, భాగాహారాలు. భాగారం అంటేనే మనకి భయం కదా, భాగారం అంటేనే భయం. ఎందుకంటే మనకి చిన్నప్పుడు మనకు మిగతావన్నీ ఏదో రకంగా చేశాం, కానీ డివిజన్స్ వచ్చేసరికి మనకి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, five fifty two divide by twenty four చేయమంటే ఎంతమంది చేయగలుగుతారు? సో మనం చిన్నప్పుడు నేర్చుకున్నట్టు ట్వంటీ ఫోర్ ఇలా ఫైవ్ ఫిఫ్టీ టూ చేస్తే మీకు ఎప్పటికీ జాబ్ రాదు. ఓకే, మరి ఎలా చేయాలి? దానికి సంబంధించిన ఒక సింపుల్ ట్రిక్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టూ ఇక్కడ ఉంది, ఫైవ్ ఇక్కడ ఉంది, two into two four. So remaining ఇక్కడ ఎంత ఉంది, ఫైవ్లో వన్ ఉంది, fifteen. Fifteen minus eight, four into two eight, fifteen minus eight seven, two ఎన్ టైమ్స్ పోతుంది సెవెన్లో, త్రీ టైమ్స్ పోతుంది, రిమైండర్ వన్. సో ఆన్సర్ ఎంత అంటే ట్వంటీ త్రీ. ఇలా చూడంగానే సెకండ్స్లో చెప్పగలగాలి. సో ఎలా చెప్పారు సార్ అంటే నేను చెప్పాను కదా, దానికి సపరేట్ క్లాసెస్ తీసుకుంటాను మీకు. సో వీలైనంత వరకు మీకు live classes weekly at least once or twice ఖచ్చితంగా మీకు లైవ్ క్లాస్ తీసుకొని ట్రై చేస్తాను. మీలో భయం పోగొడతాను, ఖచ్చితంగా జాబ్ రావడానికి ఖచ్చితంగా నా వంతు హెల్ప్ కూడా చేస్తాను. సో don't worry, ఇక్కడ నుంచి మీరు మ్యాథ్స్ అంటే భయపడకండి. ఓకేనా రైట్. సో అలా మీరు ఇది కూడా చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం రాస్తున్నాను. జస్ట్ ఇలా చూసి మనం ఆన్సర్ చేయొచ్చు. ఇలా చూడంగానే మనం five fifty two divide by twenty four అంటే ఇలా చూడంగానే దాని ఆన్సర్ ట్వంటీ త్రీ అని చెప్పొచ్చు.
సో ఇలా ఎప్పుడైతే మీరు చెప్పగలుగుతారో, ఇలా ఎప్పుడైతే మీరు చేయగలుగుతారో మీకు మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు మీరు టాపిక్స్లోకి వెళ్తే ఆ క్యాలిక్యులేషన్ చాలా ఈజీగా అనిపిస్తాయి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇలా ఫస్ట్ ఈ బేసిక్ క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ మనకి ఏవైతే మనకి ప్రతి చాప్టర్లో ప్రతి క్వశ్చన్లో మనం ఏవైతే చూస్తున్నామో ఆ క్యాలిక్యులేషన్ మీద ఫస్ట్ గ్రిప్ తెచ్చుకోండి. Okay, right. Next మీరు చేయాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇంకా చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతున్నారు, సార్ మీరు చెప్పినప్పుడు అర్థమవుతుంది, నేను కొంచెం ప్రాక్టీస్ చేశాను, క్యాలిక్యులేషన్స్ కూడా ఈజీగానే చేయగలుగుతున్నాను, కానీ ఆ ఎగ్జామ్కి వెళ్తే ఆ ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ చదివి నాకు అండర్స్టాండ్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడేమో వస్తున్నాయి నాకు, కానీ అక్కడికి వెళ్తే మొత్తం కన్ఫ్యూజ్ అవుతుంది, మొత్తం మైండ్ బ్లాంక్ అయిపోతుంది సార్, నాకు ఏం అర్థం కావడం లేదు, సో మరి ఎలా సార్ అని చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతున్నారు. ఇక్కడ మీరు ఇంకొకటి అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఎస్పెషల్లీ ఎప్పుడైతే నాన్ మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ అనుకుంటారో మనము బట్టి పడుతుంటాం. ఇక్కడ కొన్ని క్వశ్చన్ చేసు చేసుకుంటాం, మళ్ళీ అక్కడికి వెళ్తే సేమ్ క్వశ్చన్ రాదు కదా. సేమ్ క్వశ్చన్ వస్తే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. సో కొంచెం డిఫరెంట్గా ఇచ్చినా కొంచెం కొంచెం చేంజ్ చేసినా మీరు ఆన్సర్ చేయలేరు. అయితే దాన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి? సో ఫస్ట్ మీరు కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోండి. ఇమీడియట్లీ డైరెక్ట్గా ప్రాబ్లంలోకి వెళ్ళకండి. ఓకే, కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోండి. సో ఎప్పుడైతే మీరు కాన్సెప్ట్ని కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకుంటారో వాడు క్వశ్చన్ ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇక్కడ కాన్సెప్ట్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ప్రాఫిట్ అండ్ లాస్ అనే ఒక టాపిక్ ఉంది. Profit and loss. Profit and లాస్లో మనకి క్వశ్చన్స్ ఎలా అడుగుతారు, దేనికి సంబంధించి అడుగుతారు? సో మనకి ప్రాఫిట్ ఫైండ్ అవుట్ చేయమంటారు, ఓకే, లేదా లాస్ ఫైండ్ అవుట్ చేయమంటారు. Profit or loss find out చేయాలి, లేదా గెయిన్ ఫైండ్ అవుట్ చేయమంటారు. Okay, so గే profit or gain. Okay, now లేదా గెయిన్ పర్సంటేజ్ అంటారు, లేదా లాస్ పర్సంటేజ్ ఫైండ్ అవుట్ చేయమంటారు, loss percentage. Okay, next selling price find out చేయమంటారు, సెల్లింగ్ ప్రైస్, లేదా కాస్ట్ ప్రైస్ ఫైండ్ అవుట్ చేయమంటారు, కాస్ట్ ప్రైస్, లేదా డిస్కౌంట్ ఫైండ్ అవుట్ చేయమంటారు. Next for example market price find out చేయమంటారు. ఓకే, రైట్. మీరు ఈ ప్రాఫిట్ అండ్ లాస్ అనే టాపిక్ కనుక అబ్జర్వ్ చేస్తే ఇందులో మీరు ఏ క్వశ్చన్ తీసుకోండి, వంద క్వశ్చన్స్ కాదు వెయ్యి క్వశ్చన్స్ తీసుకోండి. ఆ వెయ్యి క్వశ్చన్స్ తీసుకున్న మీరు ఇందులో ఏదో ఒకటి ఫైండ్ అవుట్ చేయాలి అంతే. ఇంకా దీన్ని మించి వాడు అడగడు. ఫైనల్గా క్వశ్చన్ వాడు ఎట్లా ఇచ్చినా ఏమి ఇచ్చినా ఫైనల్గా అడిగేది మాత్రం ఈ ఎయిట్లో ఏదో ఒక పాయింట్ సంబంధించిన పాయింటే అడుగుతారు, మెన్షన్ చేస్తారు కదా, రైట్. మరి అలాంటప్పుడు ఈ ఎయిట్ పాయింట్స్ మీద మనకి కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సెల్లింగ్ ప్రైస్ అంటే ఏంటి, అమ్మకం ధర అంటే ఏంటి, కొనుగోలు ధర అంటే ఏంటి, డిస్కౌంట్ అంటే ఏంటి, మార్కెట్ ప్రైస్ అంటే ఏంటి, ఇలా లాస్ పర్సెంటేజ్ ఏంటి, డీటెయిల్గా కాన్సెప్ట్ని కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
సో ఎప్పుడైతే మీరు ఆ డీటెయిల్గా కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తారో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ ఏవి అడిగినా ఈజీగా డైరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఓకే, సో ఒకటికి రెండు సార్లు ఫస్ట్ కాన్సెప్ట్ మీద కమాండ్ వస్తే క్యాలిక్యులేషన్స్ స్పీడ్గా చేయగలిగితే సో ఖచ్చితంగా మీరు కూడా మ్యాథ్స్లో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ టాపిక్స్ ఏమున్నాయి మనకు ఫస్ట్ డీటెయిల్గా నోట్ చేసుకోండి. సో మీకు అర్థమెటిక్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి అవన్నీ ఒక ఆర్డర్గా పెట్టుకోండి. సో అంటే బ్లైండ్గా ఏది పడితే అది స్టార్ట్ చేయకండి. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు చెప్పాను పర్సంటేజ్ రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి, అవన్నీ ఒక దగ్గర రాసుకోండి. సో అలా సిమిలర్ టాపిక్స్ అన్ని ఒక దగ్గర నోట్ చేసుకోండి. వన్ బై వన్ అలా ఆ టాపిక్స్ సిమిలర్ టాపిక్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ టాపిక్స్లోకి వెళ్ళకండి. అప్పుడే మీరు మంచి మార్క్స్ మీరు స్కోర్ చేయగలుగుతారు. అండ్ ఫైనల్గా ఏంటంటే my dear friends, భయపడకండి. సో భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ జనరల్ మ్యాథ్సే, మనం అందరము డే టు డే లైఫ్లో చూసేవే. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్ అనుకోండి. ఒక షాప్ దగ్గరికి వెళ్తే మనము వాడు అంటాడు, మీరు అడుగుతారు ఇది ఎంత ప్రైస్ అంటాడు. అంటే మీరు వాడు చెప్తాడు ఫోర్ హండ్రెడ్ రూపీస్ సార్, మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది అంటాడు. అంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మళ్ళీ నువ్వు అంటావు ఎంత పే చేయాలంటావు. ఓకే, అంటే మళ్ళీ వాడికి క్యాలిక్యులేట్ చేస్తాడు, ట్వంటీ పర్సెంట్ లెస్ చేసి ఇస్తాడు. ఆ షాప్ వాడు ఏమైనా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉందా? వాడు ఏమైనా బీఎస్సీ మ్యాథ్సా, ఇంటర్ మ్యాథ్సా? అంటే జనరల్ క్యాలిక్యులేషన్స్ వాడికి తెలుసు, ఇవన్నీ తెలుసు వాడికి. ఓకే, షాప్ వాడికి అన్నీ తెలుసు, వాడు ఏం చదువుకోకుండా ఇవన్నీ తెలుసు. ఎందుకంటే వాడికి లాస్ ఎంత కమ్మాలి, ఎంత లాభం వస్తుంది, ఎంత లాభ శాతం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఎంత నష్ట శాతం వస్తుంది, సో కొనుగోలు ధర ఎంత, అమ్మకం ధర ఎంత, అన్నీ వాడికి తెలిసినప్పుడు నీకెందుకు తెలియదు? డెఫినెట్లీ తెలుస్తాయి. సో నువ్వు అండర్స్టాండ్ చేసుకోవాల్సింది కాన్సెప్ట్. ఓకే, ఫస్ట్ అలా కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకుంటే సో దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? All the best.